హలో ఫ్రెండ్స్, సేమియా పాయసం ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఒక బౌల్లో సబ్బియ్యం తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసి బాగా నానబెట్టండి. నానిన తర్వాత అన్ పక్కన ఇంకో దబర్లో వాటర్ తీసుకొని అవి బాగా మరగనిచ్చి ఈ నానబెట్టిన సబ్బియ్యం అందులో వేయండి. అది ఉడికేదాకా ఉడకనివ్వండి, బాగా మెత్తంగా ఉడకాలి. అవి ఉడికేలోపు మనము ఒక బాండెట్లో నెయ్యి వేసి అందులో జీడిపప్పు ద్రాక్ష వేయించుకొని బాగా వేగిన తర్వాత అవి ఒక బౌల్లోకి తీసేసుకోండి. తీసుకొని అందులోనే సేమియా వేయించండి. సేమియా బాగా ఎర్రగా వేగేలాగా వేయించండి. ఎర్రగా వేగిన తర్వాత ఆ సేమియా ఎత్తి ఈ ఉడికిన సగ్గుబియ్యంలో వేసేయండి. వేసి సేమియా కొంచెం మెత్తగా ఉడికేలాగా చూడండి. ఉడికిన తర్వాత దాంట్లో మిల్క్, పాలు మనకి ఎంత కావాలో అంతవరకు వేసుకోండి. తర్వాత చక్కెర రుచికి సరిపడ మనకి ఎంత కావాలో అంతవరకు చక్కెర. చక్కెర కరిగిన తర్వాత ఈ జీడిపప్పు ద్రాక్ష వేయించుకున్నాం కదా మనం, అవి అందులో వేసేయండి. ఏలక్కాయలు తీసుకొని అవి కొంచెం కచ్చా పచ్చా దంచి వేయండి. అంతే, బాగా మరిగిన తర్వాత దించేయండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.